నమస్కారం అండి, welcome to village boy farm. So friends, ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక పదహారో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం, వారం వచ్చేసరికి వాళ్ళ సోమవారం అండి. ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకి విజన్ వచ్చిందో చెబుతాను. అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద గెలుస్తుందో చెబుతాను. జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద గెలుస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూపు, టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, ఇంట్రెస్ట్ వాళ్ళు వెళ్ళి జాయిన్ అవ్వండి. అలాగే వేరే సోషల్ మీడియా లింకులు కూడా ఉన్నాయి, ఇంట్రెస్ట్ వాళ్ళు వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి. అలాగే కొంచెం ఏమన్నా బ్యాక్గ్రౌండ్లో నాయిస్ డిస్టర్బెన్స్ వస్తే కనుక అది పట్టించుకోమాకండి. సో ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే ఈరోజు మొత్తం మనకి శ్రవణం అనేది నడుస్తూ ఉంటుందండి. శ్రవణ నక్షత్రం అనేది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి తెలుపు గల డాగ వచ్చేసరికి కాకి మీద విజయం సాధిస్తుంది. కోడి అనేది కాకి డాగ పింగళ మీద విజయం సాధిస్తుంది. తెలుపు గల నెమలు వచ్చేసరికి నలుపు గల నెమల మీద విజయం సాధిస్తుంది. సో ఇవండి శ్రవణ నక్షత్రంలో మనకి గెలిచే ఓడేవి. సో ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట అనేది వేసుకుంటారో మీరు వచ్చేసరికి ఈ రోజు అయితే మాత్రం ఒకటే నడుస్తుంది కాబట్టి ఏ రంగు ఏ రంగు మీద గెలుస్తుందో ఒకటికి రెండు సార్లు చూసుకొని మీరైతే దెబ్బలాట అనేది వేసుకోండి. నక్షత్రం పరంగా ఎవరైతే దెబ్బలాట అనేది వేసుకుంటారో వాళ్ళు ఒకటికి రెండు సార్లు కలర్ చెక్కింగ్ చేసుకొని మీరైతే దెబ్బలాట అనేది వేసుకోండి నక్షత్రం పరంగా. అలాగే మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే డీవార్మింగ్ ట్యాబ్లెట్స్ ఒక్క ట్యాబ్లెట్లు అయితే అందుబాటులో అయితే ఉంటాయండి. మన దగ్గర ట్రాన్స్పోర్ట్ అనేది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ అండి. అలాగే మన దగ్గర వంద ట్యాబ్లెట్లు వచ్చేసరికి ఐదు వందలు పడుతుంది, యాభై ట్యాబ్లెట్లు వచ్చేసరికి మూడు వందలు పడుతున్నాయి. సో ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ నాదే, మీరు నాకు డైరెక్ట్గా కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. ట్రాన్స్పోర్ట్ మాత్రం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉందండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకోవాలి ఈ ట్యాబ్లెట్ సంబంధించి. మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ కిట్ కూడా అయితే అవైలబుల్గా అయితే ఉంటుందండి. ఒక కిట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి మీ ఏరియాని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ అండి. ఈ కిట్ అనేది ఏంటంటే తెలియని వాళ్ళకి చెబుతున్నాను, మనకి పందెంలో పుంజులు ఉంటాయి కదా, కాళ్ళు పడిపోయినాయి, రెక్క జారిపోయినాయి, నడుము జారిపోయినాయి ఉంటాయి కదా, వాటి దగ్గర నుంచి స్పెర్మ్ వీర్యం అనేది కలెక్ట్ చేసి మన పెట్టలకైతే ఎక్కిస్తాము. సో దానికోసం ఈ కిట్ అనేది వాడతామండి. ఇది అనేది ఏంటంటే మనకి గుర్తుపెట్టుకోండి, సింగిల్ కిట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. మీరు ఎన్ని కిట్లు పెట్టుకున్నా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది అదే ఉండిద్ది. ఒకదానికైనా అదే, పది పెట్టుకున్నా అదే. సో కావాల్సిన వాళ్ళు నాకు నెంబర్ కాల్ చేయండి.
మొదటి జాము వచ్చేసరికి మనకి ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుక్కు వచ్చేసరికి మనం కోడి నెమలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. దీంట్లో గెలిచే రంగులు చూసుకుంటే కనుక కోడి నెమలి, కోడి నెమలి సేతువ, కోడి నెమలి రసంగి, కోడి నెమలి డేగ, తెల్ల కక్కిరాయి, పసింగల అబ్రాసు, నెమలి పర్ల, తెల్ల బొంగల పచ్చకాకి ఇవనేవి మనకి గెలుస్తాయి. ఓడిపోయే రంగులు చూసుకుంటే కనుక కాకి డేగ, కాకి డేగ పర్ల, గట్టి కాకి, డేగ పింగళ, నల్ల నెమలి, నల్ల అబ్రాసు, గట్టి కాకి నెమలి, శుద్ధ డేగ ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములు అయితే ఓడిపోతాయండి. ఇంకా రెండో జాము అనేది చూసుకుంటే కనుక ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది యాభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనం డేగ పింగళాలను కనుక ముసుగుకి వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. దీంట్లో గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ముందుగా గెలిచే రంగులు చూసుకుంటే సొద్ద డేగ, పింగళ, ఎర్రబొట్ల సేతువ, ఎర్ర కక్కిరాయి, ఎర్ర మైల, ఎరుపును మించిన పర్ల, ఎర్రకోడి పచ్చకాకి, కోడి గేరువ, ఎర్రపొల ఇవనేవి గెలుస్తాయి. ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి, నల్ల నల్ల మైల, నెమలి పచ్చకాకి, కాకి నెమలి, నల్ల కక్కిరాయి, నల్లబొట్ల సేతువ, నల్ల బొ బొర్ర పచ్చకాకి, నల్ల బొంగల అబ్రాసు ఇవనేవి మనకి ఈ జాములో అయితే ఓడిపోతాయండి. మరి మనకి రెండో జాములో గెలిచేవి ఓడేవి. ఇంకా మూడో జాము వచ్చేసరికి మనకి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కోడి కాకులు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. దీంట్లో గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ఇందులో మనం ముందుగా గెలిచేవి చూసుకుంటే కనుక కోడి కాకి, కోడి నెమలి, నల్లబొట్ల సేతువ, కోడి పచ్చకాకి, నల్లకట్టు రసంగి, నల్లకట్టు అబ్రాసు, నల్లమైల, నల్ల కోడి కక్కరాయి, కోడి కాకి డాగ ఇవనేవి మనకి విజయం అనేది సాధిస్తాయి. ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డాగ, కాకి నెమలి, నెమలి సేతువ, నెమలి అబ్రాసు, నెమలి రసంగి, నెమలి డాగ, నెమలి పింగళ, ఎర్ర కక్కిరాయి, ఎర్ర మైల ఇవనేవి ఓడిపోతాయి. ఇంకా నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో ముసుక్కు వచ్చేసరికి మనం నెమలి డాగలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. దీంట్లో గెలిచేవి చూసుకుంటే కనుక చూపులకి నెమలి డాగ, నెమలి మైల, ఎర్ర అబ్రాసు, ఎర్ర రసంగి, నెమలి సేతువ, ఎర్ర నెమలి, నెమలి ఎర్ర కక్కిరాయి, ఎర్ర పూల ఇవనేవి గెలుస్తాయి. ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి, కోడి పింగళ, కోడి మైల, నల్ల కక్కిరాయి, నల్ల నెమలి, కోడి పూల, కోడి కాకి డాగ, నల్ల బొట్ల సేతువ ఇవనేవి మనకి చూపులకైతే ఓడిపోతాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఐదో జాము మనకి వెన్నెల పందాల్లో ఆఖరిదండి. ఇది వచ్చేసరికి ఇక్కడ చూసుకుంటే కనుక మనకి ఈ జాము అనేది మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కాకి పింగళాన్ని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. దీంట్లో గెలిచేవి చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక పచ్చకాకి, నల్ల పర్ల, నల్లబొట్ల సేతువ, గౌడ్ నెమలి, నల్లకట్టు రసంగి, నల్ల కక్కిరాయి, నల్లమైల, కాకి పెట్టమరి ఇవనేవి గెలుస్తాయి. ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ, ఎర్ర కక్కిరాయి, ఎర్ర మైల, ఎర్రబొట్ల సేతువ, కోడి రసంగి, కోడి పింగళ, ఎర్ర అబ్రాసు, గీరువ ఇవనేవి ఈ జాములు అయితే చూపులకైతే ఓడిపోతాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఏంటంటే తూర్పు దిక్కు నుంచి మన కోళ్ళను కనుక వదులుకుంటే చాలా బాగా అయితే విజయం సాధిస్తానికి అయితే ఉండిద్ది. పడమర నుంచి వదిలితే మనకి ఓటమి అనేది వచ్చింది. సో మ్యాక్సిమం తూర్పు నుంచి వదలడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి మనకు వచ్చేసరికి ఈ సోమవారం రోజు గెలిచేవి ఓడేవి నేనైతే చెప్పాను. దిక్కు నక్షత్రం చెప్పాను, జాముల ప్రకారం కూడా అయితే చెప్పాను.
సో నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నేను ఎలా చెప్పాను ఏంటి అనేది. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ఏంటంటే మీరు కామెంట్ చేయండి, సేల్స్ వీడియోస్ పెట్టినా లేకపోతే కంటిన్యూషన్గా ఈ కలర్ అప్డేటే పెట్టినా అనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. సో ఫ్రెండ్స్ అదండి. అలాగే నేను చెప్పింది కనుక మీకు నచ్చితే మన ఛానల్ మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మనం ఇట్లా కలర్ అప్డేట్స్ కానీ సేల్స్ కానీ మీకు కావాలనుకుంటే మన ఛానల్ ద్వారా. సో అదండి మరి.